నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అరుణ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
మాచర్ల పట్టణంలోని స్థానిక కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో ఘనంగా రక్షాబంధన్ వేడుకలు నిర్వహించారు. పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన రక్షాబంధన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పట్టణ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ నాయకులు కనకంటి కోటేశ్వరరావు, మంజుల కృష్ణ పాల్గొని విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించి సోదరి మరియు సోదరుల బంధాన్ని గురించి వివరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పాఠశాల ప్రిన్సిపల్ హనుమంతరావు మాట్లాడుతూ అన్ని కులాలు, మతాలు, వర్గాలు వారు భేదాభిప్రాయం లేకుండా అన్నదమ్ములు, అక్క తమ్ముడు జరుపుకునే అతిపెద్ద పండుగ రక్షాబంధన్ పండుగ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం వారు, ఇన్ఛార్జీలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ నెల 26వ తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు. ప్రజల సమస్యలపై నిరంతరం గలమెత్తుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న ఏపీఓ టి నాగశ్రీనివాసరావు, మాచర్ల.